హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అమ్మయ్య, ఈరోజు మనం గార్డెన్ వీడియోలోకి వచ్చేసాం కదా. అంటే నిన్న మొన్న మనం ఆర్గానిక్ మేళా వైజాగ్లో జరిగే మేళాకి వెళ్ళడము, అక్కడ ఫ్రెండ్స్ అందరితో మనం ఎంజాయ్ చేయడము, ఆ మేళాలో ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్ని తెలుసుకోవడము, అక్కడ కొంతమంది రైతుల్ని కలవడము, అక్కడికి వచ్చిన విజిటర్స్ని కలవడం, ఇదంతా సందడి సందడిగా అయిపోయింది కదండి 2 డేస్. మళ్ళీ మనం ఎంత సందడి ఎక్కడ చేసినా సరే మరి మన గార్డెన్కి రావాల్సిందే, మళ్ళీ మనం గార్డెన్ వర్క్ చేసుకోవాల్సిందే. అందులో భాగంగా ఈరోజు ఏంటంటే, ఈరోజు వీడియో ఒక మంచి హార్వెస్ట్ చేయబోతున్నానండి. నేను చాలా అసలు హార్వెస్ట్ చేస్తున్నప్పుడు నా ఫీలింగ్ చూడండి మీరు ఎంత బాగుంటుందంటే, అసలు ఒక రేర్ కలెక్షన్ అనమాట. రేర్ కలెక్షన్ అంటే అది అందరికీ కాదు, మా విజయనగరం వాళ్ళకి మాత్రం అది రేర్ కలెక్షన్. ఆ మంచి ఆ కలరు, ఆ కాయ, నేను ఎప్పుడు కూడాను మాకు ఎప్పుడు వైట్ కాయలే ఉంటాయి, ఇవి ఉండవన్నమాట. అందుకు నేను ఎంతగా మురిసిపోతున్నాను ఆ ఒక్క కాయని కట్ చేయడానికి. అది నేను ఎలా గ్రో చేసుకున్నాను, ఎక్కడ గ్రో చేశాను, ఏం చేశాను, అది ఏం కాయ అనేది ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోతూ మాట్లాడేసుకుందాం. అలాగే ఇంకా మన గార్డెన్ చూడడానికి ఒక ఫ్రెండ్ వస్తున్నారండి. ఫ్రెండ్ అంటే ఆవిడ గార్డెనరు ప్లస్ ఫ్రెండ్ ప్లస్ ఆత్మీయురాలు అన్ని కలిపి అనమాట. ఆవిడ మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ కూడాను. అంటే మేము అందరూ ఎప్పుడు ఫ్రెండ్స్ అయిపోయామంటే గ్రూప్లో జాయిన్ అయ్యాక మంచి ఫ్రెండ్స్ అయిపోతాం, మొక్కల ఫ్రెండ్స్. అలా కొన్ని రోజులకి ఆత్మీయులు అయిపోతాం, అదే అనమాట, అంతే ఇంకేం లేదు. ఇంకా అలాగా మనకి ఒక దేవుడు ఇచ్చిన బంధాలు, ప్రకృతి ఇచ్చిన బంధాలు అనమాట ఇవన్నీను. అలాగే అందులో భాగంగా ఇప్పుడు ఆవిడ వచ్చేలాగా మన హార్వెస్ట్లు అన్నీ చేసేస్తూ చక్కగా చకచక మనం అంత వంటకు రెడీ చేసేసుకుంటూ వచ్చిన గెస్ట్ని మనం రిసీవ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్, ఇంక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఆ మొక్క ఏంటో చెప్పేనా? ఆనపకాయ అండి. ఆనపకాయకి ఇంత ఇంతేముంది, అందరూ పండించేదే కదా అని మీరు అనుకోవచ్చు. మాకు ఎప్పుడు కూడా ఆనపకాయ వైట్ ఆనపకాయ పొడవుది రౌండ్ది తెలుసు మాకు, అది ఓకే, మా ఉత్తరాంధ్ర అంతా అదే పండిస్తాము. అయితే గ్రీన్ ఆనప ప్యూర్ డార్క్ గ్రీన్, దాని మీద వైట్ డాట్స్ వస్తుంది అనమాట. అది నాకు HG4 అంటే హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ హైదరాబాద్లో ఉంది కదండి, ఆ గ్రూప్లో మేము మెంబర్స్ అందరం. నేను అక్కడ అడ్మిన్స్ అందరూ కూడా ఒక సీడ్ బ్యాంక్ పెట్టి అప్పారావు సార్ దాన్ని అందరికి పంపిస్తూ ఉంటారు. అలాగే HG team 4 వాళ్ళు అడ్మిన్స్ అప్పారావు సార్ గారు నాకు పంపించిన విత్తనంతో నేను గ్రో చేసింది. అందుకు నేను అది చాలా చక్కగా గ్రో చేసుకున్నాను, ఆనందంగా పెంచాను. ఇప్పుడు నేను అది 6 కాయలు నేను దాన్ని హార్వెస్ట్ చేశాను. అది ఇంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా మీరు చూశారు, రెండొకసారి రెండొకసారి, ఇప్పుడు కూడా ఒక రెండే ఉన్నాయన్నమాట. అది ఏంటో విచిత్రంగా రెండు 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 వస్తుంది, అంటే జోడీ జోడీగా అనమాట, తోడు తోడుగాను అలాగా. అది ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే ఇంక మిగతా కూరగాయలు ఏమున్నాయో అవి కొంచెం కొంచెంగా మనం ఏ రోజు హార్వెస్ట్ చేస్తాం కదా. చేయకపోతే ఏమవుతుందంటే ముదిరిపోతాయి. అది ముదిరిపోవడమే కాకుండా పక్క క్రాప్ కూడా పెరగదు. కాబట్టి ఎప్పుడు ఏది హార్వెస్ట్ రెడీగా ఉంటే ఒకటైనా సరే కోసేయాల్సిందే. అది కూర సరిపోదంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే, మరుసటి రోజు మళ్ళీ కోస్తుంటే అది ఇది కలిపి మనం కర్రీ చేసుకోవచ్చు. అదనమాట రెండు విషయం. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి చక్కగా హ్యాపీగాను.
ఇదిగోండి, నేను ఎంతో మురిపంతో మురిసిపోతూ ఆనందపడుతూ చెప్పిన ఆనపకాయ ఇదేనండి. చూశారు కదా, మా జిల్లాలో అయితే ఈ కాయ అసలు మాకు ఎక్కడా, నేను మార్కెట్లోనైతే ఎక్కడా చూడలేదండి. ఇలాగ రేర్ కలెక్షన్స్ ఆన్లైన్లో తెప్పించుకోవడమో, ఇలాగ ఎవరైనా ఇవ్వడమో అయితేనే పండించగలుగుతున్నాము. నేను ఇప్పుడు హైదరాబాద్ గ్రూప్ వాళ్ళు పంపించిన సీడ్ వల్ల నేను ఇంక ఈ కలర్ ఆనపకాయని పండించగలుగుతున్నాను. ఇప్పుడు ఈ ప్లాంట్ ఎక్కడుంది, ఎలా ఉంది, దీన్ని ఎలా గ్రో చేశాను అనేది కూడా ఇప్పుడు మనం వీడియోలో చూసి తెలుసుకుందాం. చూడండి ఎంత బాగుందో అసలు, ఈ ఆనందంతో దీన్ని అసలు హార్వెస్ట్ చేయబుద్ధి కావట్లేదు కాదు. నేల మీదే కాదండి, మనం కూడా ఇంత చక్కగా మన టెర్రస్ గార్డెన్లో కుండీల్లో మనం ఈ విధంగా ఇంత సైజు తీసుకోగలమనేసి నాకు నమ్మకం వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ మొక్క ఎక్కడుందో చూద్దాం పదండి, ఎక్కడి నుంచి ఎలా పెరిగిందో చూద్దాము. ఇప్పుడు ఇదిగోండి మొక్క ఇక్కడ ఉంది, మళ్ళీ ఉంది. ఇది వంగ మొక్క ఒకటండి, పుట్టింది, ఇంకెందుకని తీయలేదు. ఇది ఒక మొక్క అండి, ఇది ఒక మొక్క, పక్కన వంగ, ఇదిగోండి దాని తాలూకు తీగ, పక్కన ఇంకొకటి ఉందండి, రెండు మొక్కలు అనమాట. ఇదొకటి అసలు కాండం కూడా గ్రీన్గానే ఉంది చూడండి. ఆ గ్రీన్గా ఉండడం వల్ల గ్రీన్ వచ్చిందేమో. అలా సిమెంట్ మడి అనమాట, మా సిమెంట్ మడులు కట్టించుకున్నాం కదా, దానిలో ఉంది. ఇది వంగ మొక్క. ఆ పక్క నుంచి ఇలా ఇది పెరుగుతూ పెరుగుతూ కాండం కూడా పచ్చగానే ఉందండి. మామూలు తెల్లకాయలతో తెల్లగానే ఉంటుంది, పచ్చగా ఉంది కాండము, ఆకులు అన్నీ కూడాను. ఈ విధంగా ఆర్చి కల్లించుకున్నాం మేము. ఇలాగా పెరుగుతూ పెరుగుతూ ఇలా ఇక్కడ వరకు వచ్చింది. ఇటువైపు ఒక కొన వచ్చిందనమాట. ఆ కొనకే ఈ రెండు కాయలు ఇక్కడ దిగాయండి. రెండు చెట్లు రెండు షేపులు అనుకుంటా, రెండు వెరైటీస్గా వచ్చింది. అలాగే లాస్ట్ టైము ఇక్కడ ఉండే, మీరు గుర్తుపట్టారో లేదో, ఇక్కడ హ్యాంగింగ్ అవుతూ భలే అందంగా ఉండేది. ఆ షార్ట్స్ వీడియోలోనూ పెట్టాను, పెద్ద వీడియో కూడా అది కూడా హార్వెస్ట్ చేసి చూపించాను మీకు. ఇప్పుడు ఇక్కడ మా పందిర్లన్నీ లైన్కి ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడికి వచ్చాయి ఇవి. కొనలు ఎటు పడితే అటు పెరిగిపోతూ ఉంటాయి కదండి, అవి మాకు హైట్ ఉండడం వల్ల మేము చూడలేను కూడాను, వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం దీన్ని మరి తప్పదండి, ఎన్ని రోజులు చూసి ఎన్ని రోజులు మురిపంగా చూసి చూసి మురిసిపోతూ మురిసిపోతూ మరి ఇంకెన్ని రోజులున్నా ముదిరిపోద్ది. ఇంకెంతకన్నా ఉంచితే చక్కగా దీన్ని కోసేద్దాం, హార్వెస్ట్ చేసేద్దాం. దీన్ని పులుసు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కర్రీ ఇంకా అందరికీ తెలిసిందే. నేనైతే హల్వా కూడా చేస్తుంటానండి, హల్వా కూడా చేయొచ్చు దీంతో చక్కగాను. ఇంకా మనం ఇంకా ఆలోచించకూడదు, <laughs> హార్వెస్ట్ చేసేద్దాం. తెంపేశానండి, తెంపేశాను, ఇంకా హార్వెస్ట్ అయిపోయింది. ఎంత బరువుగా ఎంత బాగుందండి, నాకైతే అసలు ఆనందం, ఎంత బాగుంది, ముద్దొచ్చేస్తుంది పిచ్చి తల్లి అన్నట్టుగా చాలా ముద్దుగా ఉంది. నా కూరగాయలు కూడా నాకు పిల్లల్లాగా ముద్దులాడాలనిపించేస్తుంది అనమాట. ఎంతైనా మనం కష్టపడి పెంచుకున్న సరే చూడండి, నేను ఏదో వరల కప్పులా చూపించేస్తున్నాను, ఎంత బాగుందో. అయితే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న సజెస్ట్ చేయాలి మీరు అందరూ కూడాను. ఇక్కడ పసుపు పెట్టాను, అన్ని కుండీలు బాగానే ఉంది, దీనిలో ఆకులన్నీ ఎండిపోయినాయి. ఎండిపోతే నేను ఏం చేశానంటే దాన్ని శుభ్రంగా తీసి ఎండు ఆకులన్నీ కట్ చేసి తీస్తాను. ఈ ఒక్క మొక్కే ఒకటి ఇలా పచ్చిగా ఉంది. ఇదిగోండి దుంపలు ఇలా పైకి వచ్చే మట్టి పోసాను, మళ్ళీ ఇంకా పైకి కూడా వచ్చేసాయి. ఈ రెండు దుంపలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీన్ని ఈ టబ్బుని నేను హార్వెస్ట్ చేసిమంటారా ఉంచమంటారా ఒకసారి చూసి కామెంట్ రూపంలో తెలియచేయండి.
నేనైతే ఇంకా పచ్చిగా 2 ఆకులు ఉన్నాయి కదా, ఇంకా బాగానే ఉంది కదా, ఇంక ఉంచుదామా అనుకుంటున్నాను. లేదు చేసి వచ్చంటే ఇంకేం కాదు, హార్వెస్ట్ చేసేస్తే టబ్బు ఖాళీ అయితే మరో విత్తనం అందులో పెట్టుకోవచ్చు అని ఆశ అనమాట. అందుకు అడిగాను మీకు. అలాగే నేను ఆర్గానిక్ మేళాలోని ధాన్యం గుత్తులు కొనుక్కున్నాను కదండి, అవి చక్కగా ఇప్పుడు మా వారిని కొంచెం పైకి కట్టిన పైకి ఎక్కే పనులు ఏమంటే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ వల్ల నేను పైకి ఎక్కొద్దు అంటారు. నేను ఇలాగా మా వారు చక్కగా దాన్ని వాటిని పైకి మన పక్షులు కడతాం కదండి ఏవో ఒకటి తెచ్చేసి, అది ఇలాగా ధాన్యంది ఈ విధంగా కట్టుకున్నాము. చిన్న చిన్న పక్షులు భలే వచ్చి తింటాను ఉదయాన్నే నేను. అది ఇదిగోండి ఇక్కడ ఒకటి కట్టామన్నమాట, 2 ఇంకో 4 ఉన్నాయి, ఇవి అయిపోతే అవి కడతానమాట. అన్నీ ఒకేసారి కట్టినా వర్షానికి గాలి వాన పడిపోతాయి, గింజలు రాలిపోతాయి కదా, అందుకు. అయితే ఇంకో హార్వెస్ట్ ఉందండి ఈరోజు, చిక్కుడుకాయలండి. మా చిక్కుడుకాయలు చూడండి, ఇదిగో ఈ colour maroon colour plus green కలిపి ఉంటాయి అన్నమాట, రెండు కలిపి ఉంటాయి. మా పందిర్లు హైట్గా ఉంటాయని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. ఎక్కడికక్కడ చాలా బాగా చలికాలం కదండి, బాగా వచ్చాయండి చిక్కుళ్ళు మాత్రం. ఇదిగోండి మా వారికి పైకెక్కి ఇలా కోస్తున్నారు. కొంచెం ల్యాడర్ వేసుకొని కట్ చేయాలన్నమాట మా చిక్కుళ్ళు అన్నీ కూడాను. ఎక్కడెక్కడ లోపలికి ఇలా ఉంటాయి. అందులోనూ మాకు ఆనబ, చిక్కుడు, బీర, వెల్వెట్ బీన్స్ అన్నీ కలిసిపోతాయి. అందుకు ల్యాడర్ వేసి పైకి చేయిలు పెట్టి వెతుకుతూ కట్ చేసుకోవాలి. కింద మాకు హ్యాపీగా తలగ తగలకుండా ఉంటుంది కదా అని ఆ రోజు ఆలోచించి హైట్ వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ల్యాడర్ వేసి కట్ చేయాల్సి వస్తుంది అవన్నీ కూడాను. మాకేంటంటే ఇంటి మీద మాకు స్లాబ్ మీద ఎండ పడదండి, ఇంట్లో చల్లగా ఉండాలని ఈ హైటు ఇదంతా కూడా ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట మేము. మాకు ఎప్పుడు 365 రోజులు పచ్చదనం ఈ విధంగానే ఉంటుంది. అయితే మీరు పందిర్లు కూడా ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. నేను ఐరన్తోని చుట్టూరు ఫ్రేమ్ ఇచ్చామే తప్ప మధ్యలో ఒక సపోర్ట్ ఇచ్చాము తప్ప మిగతాదంతా బ్యాంబో స్టిక్స్తోనే వేసుకున్నాం. బ్యాంబో స్టిక్స్ మధ్య మధ్యలో కొబ్బరి తాళ్ళు. ఎందుకు బ్యాంబో స్టిక్స్ వేయాలంటే పూర్తిగా ఐరన్ వేసేస్తే లైఫ్ లాంగ్ స్టాండర్డ్గా బాగుంటుంది. కానీ తీగ జాతులు దాని మీద అవి ఎక్కి మాకు ఎండలు అసలు చాలా ఎక్కువ విజయనగరంకి. అవి ఏంటంటే ఆ ఎండ వేడికి తీగలు కాలిపోతాయి అన్నమాట. అందుకు ఐరన్ రాడ్ సపోర్ట్ ఇస్తూ చుట్టూరు సపోర్ట్ ఇచ్చి మధ్యలో అంతా బ్యాంబోనే వేసుకున్నాం మేము. ఆ వెదురుకర్రలు ఉండడం వల్ల దాని మీద ఎక్కుతాయి పాదులు, చాలా చక్కగా వాటికి చల్లగా ఉంటుంది. ఎండాకాలం కూడా పాదులకి చల్లగా ఉంటుంది అనమాట. అందుకే ఈ విధంగా వేసుకున్నాం. కాయలు చూసారా ఎక్కడెక్కడ ఇరికిరికిలోంచి కనిపిస్తున్నాయి చక్కగాను. ఇప్పుడు ఇవన్నీ కూడా అలాగా కోస్తుండాలి. ఇవన్నీ హార్వెస్ట్లు అన్నీ కూడా మా వారే చేస్తుంటారు. ఇదిగోండి ఇలా ఇలాగనమాట. చాలా అందంగా భలే ఉంటాయండి కింద నుంచి చూస్తుంటే, అసలు కొయ్యాలనిపించదు. కానీ తప్పదు కదా, మనకు ఆరోగ్యానికి కోసమే కదా ఆహారానికి సమకూర్చుకుంటున్నాం ఆర్గానిక్గాను, ఎటువంటి పెస్టిసైడ్స్ లేకుండా హ్యాపీగా దర్జాగా ఎవ్వరు తినలేని ఆహారం ఈరోజు మనం తింటున్నామంటే ఈ గార్డెనింగ్ చేసుకోవడం వల్లనే కదండి. ఇదిగోండి చూసారు గుత్తులు గుత్తులు ఈ విధంగా అనమాట.
ఇలాగా కొంచెం పైకే ఉంటాయి ఇవి. ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఎవరైనా మీరు ఇలా చేయించుకుంటే కిందకే చేయించుకోండి. చూడండి ఎన్ని వచ్చాయి చిక్కుడుకాయలు. చక్కగా మాకు 2 పూటల కర్రీకి మా పాపాలకి ఇవ్వడానికి కూడా సరిపోతాయి. అలాగే గార్డెనింగ్ ఫ్రెండ్ ఒకరు వస్తారని చెప్పాను కదండి, ఫ్రెండ్ వచ్చేసారండి. గార్డెన్ అంతా తిరిగి చూసేసి ఇక్కడ కూర్చున్నాం. చక్కగా ఇద్దరం కబుర్లు చెప్పుకుంటున్నామండి. ఒక మంచి గార్డెనింగ్ ఫ్రెండ్తోని ఇలా కబుర్లు చెప్పుకోవడం, గార్డెన్లో కూర్చుని మొక్కల మధ్యలో కూర్చుని ఇలా మాట్లాడుకోవడం అంటే ఎంత ఆనందమో కదండి. ఒక చిన్ననాటి స్నేహితుల్లాగా మేము ఈ గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరం కూడా చిన్ననాటి స్నేహితుల్లాగా అయిపోయామండి. ఇంకా ఎన్నెన్ని మాటలు, ఎన్నెన్ని కబుర్లు, ఇంకా ఆనందమే వేరు, ఇంకా అలా ఉంటుంది అనమాట. అందుకు మేము మాత్రం ఎవరు గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా చక్క మేడ మీదకే వచ్చి కబుర్లన్నీ చెప్పుకుంటాం. అక్కడే అన్నీ అయిపోతాయి అన్నమాట మాకు. ఆవిడ మా గార్డెన్ చూసిన తర్వాత ఆవిడ అభిప్రాయాన్ని తన వారి మాటల్లోనే విందాం.
ఆదిలక్ష్మి గారు, మీ టెర్రస్ గార్డెన్ చూసిన తర్వాత నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే ఒక 50 ఎకరాల భూమి ఉన్నటువంటి రైతు కూడా పండించలేనటువంటి రకరకాలు ఇందులో ఇంత తక్కువ ప్లేస్లో ఎంతో శ్రద్ధగా ఎంతో కష్టపడి పెంచి 10 మందిని కూడా ప్రోత్సహిస్తున్నారు. మనం ప్రకృతిని మనమే కాపాడుకోవాలి. అలాంటి మార్గంలో మీరు 10 మందికి గైడెన్స్ చేస్తున్నారు. ఈరోజు అసలు టైం ఎంత ఎలా గడిచిపోయిందో కూడా నాకు అర్థం కాలేదు. చాలా చాలా హ్యాపీ డే అండి ఇవాళ. ఈ రోజున ఎప్పటికీ మర్చిపోలేను. మనందరం కూడా ఇలాగే చెయ్యాలని, మీ యొక్క సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you, lot of thanks.
Gardening friends ఆనందాన్ని ఆవిడ మాటల్లోనే విన్నారు కదా. ఇంకా కొన్ని మొక్కలైతే తీసుకున్నారండి. నేను అందరికీ చాలా ఎక్కువ ఇస్తుంటాను, మీకు ఇంత కొంచెం ఇవ్వడం బాధగా ఉందండి. నా దగ్గర చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. నాకు కూడా వాళ్ళ గార్డెన్కి వెళ్ళినప్పుడు ఇచ్చారండి చాలా సీడ్స్, మొక్కలు అన్నీ నాకు ఇచ్చారు. మా గార్డెన్ గ్రూప్లో కూడా ఒకసారి మీటింగ్కి చాలా విత్తనాలు తెచ్చి పంచారండి మేడం గారు మాత్రం. ఇలాగా మనం ఎప్పుడు కూడా గార్డెన్ మీట్స్, ఈ ఫ్రెండ్షిప్ ఎప్పుడూ ఇలాగే కొనసాగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఈ మొక్కలు తీసుకెళ్ళి పెంచి మేము మరికొంతమందికి మీరు ఇవ్వండి. మా ఆశయం అదేనండి. మా గార్డెనర్స్ అందరు, మా గ్రూప్ అందరి ఆశయం కూడా అదే. మేము ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ మేము పెంచుతూ మా దగ్గర ఉన్న మొక్కల్ని ఇంకెవరికైనా ఇస్తే ఎవరి దగ్గర లేని మేము తెచ్చుకుంటూ ఈ విధంగా మేము గార్డెనింగ్ చేసుకుంటాము. మా ఎయిమ్ ఇంకేం కాదండి, పెంచడము పంచడము అంతేనండి. చాలా చక్కగాను అయితే ఎంత చాలా హ్యాపీగా అయిపోయింది ఈరోజు నాకు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.